Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ congress కైవసం చేసుకుంది. నూతన మేయర్ గా congress అభ్యర్థి తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ గా కొత్త స్రవంతి కిషోర్ గౌడ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి హాజరయ్యారు. మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే తోటకూర వజ్రేష్ యాదవ్ కుమారుడు అజయ్ యాదవ్ మేయర్ గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోడుప్పల్లో చిరు వ్యాపారుల మేలు కోసం నడుస్తున్నటువంటి తైజ్ బజార్ ను మేయర్ అజయ్ కుమార్ రద్దు చేశారన్నారు. గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని రాబోయే రోజుల్లో చేసి చూపిస్తామన్నారు. ఇక్కడి సమస్యలు సీఎం రేవంత్ రెడ్డి వద్దకు తీసుకువెళ్లి ప్రత్యేక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామన్నారు.
డౌన్ చేయి, ఈ డౌన్ చేయాలి లోగోలు.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో
లోగోలు డౌన్ చేయి. సతీష్ నా పక్క తీసుకో.
మొన్న ఒక 15 డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది.
లోగో డౌన్ చేయి.
ఈరోజు నూతనంగా నన్ను మేయర్గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను ఎన్నుకున్నారు.
అటు సైడ్ పక్క పెట్టు.
అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరుగు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని 100% నిరూపిస్తాను. 4 సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్ని తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లనే హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ కానీ, ఇవన్నీ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి మనకి. ఇప్పుడు గతంలో మా మదరు సర్పంచ్ ఉన్నప్పుడు, నరసింహరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఈ మున్సిపల్ ఆఫీస్ కానీ ఇక్కడ బోడుప్పల్లో సరైన డ్రైనేజ్ సిస్టమ్ అప్పుడు పెట్టినాం. అప్పటిది ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ముందు చూపు ఇంతగానే ఉంది. సో ఇప్పుడున్న 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త కొత్తగా అందరూ వచ్చారు. అంటే జన సమీకరణ పెరిగింది. ఇక్కడ దాదాపు 2 లక్షల మంది నివసిస్తున్నారు. ఇక్కడ సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్లో 100% డ్రైనేజ్ సిస్టమ్, వాటర్ వర్క్స్, అట్లే రోడ్స్ ఇవన్నీ 100% మేము చేస్తాం. ఇంకోటి ఏంటంటే మా గతంలో మాజీ మన గతంలో ఇక్కడ మన ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం అతను తెలుసు, సీఎం గారికి తెలుసు. కాబట్టి మేము అందరం కలిసి పోయి రిక్వెస్ట్ చేసి సీఎం గారిని ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం. అలానే ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకి ఒక మంచి మాట ఏంటంటే ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులందరూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ 100 గజాలు 150 గజాలు కొనుక్కున్న వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. నాకు సహకరించిన కార్పొరేటర్లందరికీ, స్పెషల్గా మా నరసింహారెడ్డి తాత గారికి, అలానే మా ఇన్ఛార్జ్ మా ఫాదర్ గారికి, అట్లనే మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరికీ thank you.
Deputy మేయర్గా నాకు అవకాశం ఇచ్చిన సీఎం గారికి మరియు congress పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి మరియు అలాగే ఎక్స్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, నూతనంగా ఎన్నుకున్న మేయర్ గారికి మరియు అందరు కార్పొరేటర్లు, అలాగే congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, boduppal మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం అండి. ఏదైతే నా పైన పెట్టుకున్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన boduppal మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను. మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను.